శింగనమల నియోజకవర్గం వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా tipper driver M Veeranjaneyulu tipper నడుపుతూ వచ్చి నామినేషన్ దాఖలు చేశారు. దగ్గర ఉండి నామినేషన్ వేయించిన ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి, ప్రభుత్వ విద్యా సలహాదారు ఆలూరు సాంబశివారెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు పైలా నరసింహయ్య. ఈ సందర్భంగా వీరాంజనేయులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగనన్న దీవెనలతో తనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం, ఈ స్థాయికి తీసుకువచ్చిన ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతికి, ప్రభుత్వ విద్యా సలహాదారు ఆలూరు సాంబశివారెడ్డికి జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, నియోజకవర్గంలోని ప్రజలకు సేవ చేసే అదృష్టాన్ని అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా శుభపరిణామం శింగనమల నియోజకవర్గంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయబోతున్నాను. అలాగే మా ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే మా ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారి ఆశీస్సులతో, ఆలూరు సాంబశివారెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు శింగనమల నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నాను. ఆ ఈ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, అభిమానులు ప్రతి ఒక్కరూ పాల్గొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా ఈ రోజు నామినేషన్ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. నేను పూర్వజన్మలో చేసుకున్న సుకృతమో ఏమో తెలియదు కానీ ఈ రోజు ఒక ఎంఏ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం అంటే ఇంతకంటే నాకు జన్మలో ఇంకొకటి రాదని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే, అలాగే మా ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారు, ఆలూరు సాంబశివారెడ్డి గారి ఆశీస్సులతోనే ముందుకు వెళ్తానని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా శింగనమల నియోజకవర్గంలో ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తాము. అలాగే శింగనమల నియోజకవర్గాన్ని ఎమ్మెల్యేగా గెలుచుకొని అలాగే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసేలా పార్టీ కార్య పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, కుటుంబ సభ్యులు అంతా కూడా కలిసి పనిచేసి అత్యధిక మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేము గెలిపించుకొని ఆ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని ఈ సెంటిమెంట్ ప్రకారం చేస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కావున ప్రతి ఒక్కరూ ఈ నామినేషన్ కార్యక్రమానికి వెళ్తున్నాము. ప్రతి ఒక్కరూ అందరూ సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. టిప్పర్ డ్రైవర్ అని చెప్పేసి ఈ రోజు చంద్రబాబు గారు అవహేళన చేశారు. అదే టిప్పర్ లోనే ఈ రోజు నామినేషన్ వేయడానికి వెళ్తున్నాను. మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే ఒక టిప్పర్ డ్రైవర్ కు అదే నాకు సాధారణ కార్యకర్తకి ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ప్రకటించడం జరిగింది. వారికి పాదాభివందనం చేసుకుంటూ ఆశీస్సులు కూడా తీసుకుంటున్నాను. ఖచ్చితంగా నియోజకవర్గంలో ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను, సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాను. అలాగే టిప్పర్ డ్రైవర్ కూడా ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆ నామినేషన్ వేస్తుండడం నాకు కూడా ఎంతో సంతోషంగా ఉందని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాను.